కుమ్మరాయన చక్కగా తన ఒక మట్టి ముద్దను సెలెక్ట్ చేసుకుంటాడు. సెలెక్ట్ చేసుకుని దాంట్లో ఉన్న రాళ్ళన్నీ తీసేస్తాడు. తీసేసిన తర్వాత ఈ మట్టి ముద్దకి కొంచెం నీళ్లు కలిపి నింపాదిగా దాన్ని చట్రం మీద పెట్టుకొని తన చేతులతో దాన్ని స్లోగా మలచడం మొదలు పెడతాడు. ఈ కుమ్మరాయనకి ఆ మట్టి ముద్ద గురించి ముందు ఒక ప్లాన్ ఉంటుంది. ఏంటి ప్లాను? దీన్ని ఏం చేద్దాం? కుండ కింద చేద్దామా, లేకపోతే వంట వండుకునే పాత్రలా చేద్దామా, లేకపోతే ఒక కూజాలాగా చేద్దామా, లేకపోతే ఒక చిన్న కప్పులాగా చేద్దామా? ఇట్లా ఆయనకు ముందు ఏముంటుంది? ఒక ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్ ప్రకారం ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయడం ప్రారంభిస్తాడు. మనకి ఒక పరమ కుమ్మరి ఉన్నాడు, ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన చేతుల్లోనికి మీరు రావడం ప్రారంభిస్తే మీ దశ దిశ దేవుడు మార్చబోతున్నాడు. దేవుని బిడ్డలారా.